ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. అనేక సార్లు నేను యజ్ఞం మీద ప్రయోగాలు చేసి వాతావరణంలో పొల్యూషన్ తగ్గుతుందని చెప్పి నేను చూపించాను. దాని రిపోర్ట్ కూడా సబ్మిట్ చేశాను, పబ్లికేషన్ కూడా అయింది. అయితే ఇది తగ్గదండి, ఉత్తి భస్మాసుల హస్తం, ఇది ఊరికే అది కార్బన్ డైఆక్సైడ్ ప్రొడ్యూస్ అవుతుంది, వీళ్ళంతా పొల్యూషన్ ప్రొడ్యూస్ చేస్తున్నారని నాస్తికుల ముఠా ఒకటి ఉంటుంది కదా, అది వాళ్ళు తయారు చేస్తుంటారు అన్నమాట ఇలాంటి. అయితే నేను అమెరికాలో ఎన్నోసార్లు ప్రయోగాలు చేశాను. ఇప్పుడు ఇండియాలో కూడా నేను చేస్తా అని చెప్తున్నాను. దానికి హైదరాబాద్లో పొల్యూషన్ తగ్గించచ్చు అని చెప్తున్నాను, ఢిల్లీలో పొల్యూషన్ తగ్గించచ్చు అని చెప్తున్నాను, అనేక ప్రాంతాల్లో పొల్యూషన్ తగ్గించవచ్చు. అయితే బాగానే ఉందండి. అయితే మీకు ఈ వార్త ఒకటి చూపిస్తాను. ఈ వార్త మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇది గురుకుల్ హరిపూర్, గురుకుల్ హరిపూర్ మే 150 కుండియా యజ్ఞ సంపన్న. సో ఇక్కడ మీరు చూస్తున్నారు, వీళ్ళందరూ హరిపూర్ గురుకులంలో యజ్ఞకుండాలు పెట్టుకొని 150 మంది కూర్చున్నారు. ఒక్కొక్క దానిలో మీరు సమిధలు అవి చూస్తున్నారు. వాళ్ళు నెయ్యి అది పక్కన పెట్టుకొని హోమం చేయడానికి రెడీ అయ్యారు. సరే, 150 ఎందుకు పెట్టుకున్నారంటే అది ఆర్య సమాజ్ వాళ్ళది. వాళ్ళు ఆర్య సమాజ్ స్థాపించి 150 సంవత్సరాలు అయింది. దాని సందర్భంగా వాళ్ళు చేసుకుంటున్నారు. ఎక్కడ చేస్తున్నారు ఇది? ఇక్కడ ఇచ్చారు. ఇసీ క్రమ్ మే రవివార్ కో, అంటే 30th March నాడు, జునానీ స్థిత్ గురుకుల్ హరిపూర్ మే 150 కుండియా వైదిక్ విశ్వశాంతి యజ్ఞ కా ఆయోజన్ హువా. ఇది వాళ్ళు చెప్పింది. సరే, ఇది పేపర్ ప్రింట్ నాకు ఎవరో పంపిస్తే నేను చదివాను. చదివి వెంటనే దాన్ని రిపోర్ట్ సబ్మిట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను దాన్ని. అయితే ఆ సందర్భంలో మీకు మీ అందరికీ కూడా ఈ హరిపూర్ ఎక్కడుంది ఏమిటి అన్నది చూపిస్తాను మీకు, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఇది ప్రాతకాలీన సంధ్యా యజ్ఞ గురుకుల్ హరిపూర్. ఇది హరిపూర్ వాళ్ళది ఇది. సరే, బాగానే ఉందండి. ఇక్కడ వాళ్ళు ఎక్కడున్నారో లొకేషన్ అంటే ఇక్కడ ఇచ్చాడు. So that far away from polluted and noisy environment of the cities, ఈ spread over about 17 acres of plain land, 5 kilometers from Nuapada district headquarter of Odisha, in the Sambalpur Rourkela state highway, and 120 kilometers from Raipur and Raipur Waltair railway station, only 2.5 kilometers from the Nuapada Road railway station. So మొత్తానికి ఇది మన 5 kilometers from Nuapada district headquarters. Nuapada district headquarters Nuapada అనే వాళ్ళకి. సో అది మీరు గూగుల్ చేసి తెలుసుకోవచ్చు. అయితే ఏమిటండి అంటే, అయితే ఏముంది, ఇగో మనకి ఈ Central Control Room for Air Quality Management వాళ్ళు ఇచ్చిన డేటా తీసుకుందాం. ఎప్పుడు 30th March నాడు, 30th March నాడు యజ్ఞం చేశారు. 150 మంది కూర్చున్నారు చక్కగా, ఒక 2-3 గంటలు కూర్చొని యజ్ఞం చేశారు. బాగుంది.
28th March, 29th March, 30th March, 1st March, 2nd March, sorry 1st April, 2nd April ఎలా ఉన్నాయి వాతావరణం ఆ చుట్టుపక్కల అని చూడొచ్చు. నవ్వపాడాలో ఈ సెంట్రల్ కంట్రోల్ రూమ్ లేదు, అంటే వాళ్ళు అక్కడ మెషిన్ పెట్టలేదు కాబట్టి దాని చుట్టుపక్కల నేను తీసుకోవాల్సి వచ్చింది. సో దగ్గరలో దూరంగా ఎట్లా ఉంది పరిస్థితి అని ఒకసారి చూద్దాము. సో మీకు అది అర్థమవుతుంది అప్పుడు. సో మనం ఏం చేద్దామంటే ఇక్కడ స్టేట్ ఒడిస్సా అని పెట్టాను. Select city name, city name Angul select చేద్దాం. ఫస్ట్ అంగుల్ సెలెక్ట్ చేసి నువాపాడాలో ఇప్పుడు మనకి ఇది అంగుల్ ఇక్కడ పెట్టాను చూడండి Google map, Nuapada Odisha India, Angul Odisha India. Distance ఎంత ఉంది, ఇగో ఇక్కడి నుంచి ఇక్కడికి ఉంది ఈ రోడ్. ఇది ఎయిర్ డిస్టెన్స్ తీసుకోవాలి, ఎందుకంటే మనం హోమం చేసిన తర్వాత గాలిలో కదా ఆ పదార్థాలన్నీ వెళ్ళేది. సో ఇక్కడి నుంచి మెజర్ డిస్టెన్స్ మెజర్ చేద్దాం, చేసి ఇక్కడికి మెజర్ చేద్దాం. చేస్తే అది దాదాపు 29.53 కిలోమీటర్లు ఇచ్చింది. సో 30 కిలోమీటర్లు అనుకోండి ఎయిర్ డిస్టెన్స్. అదే విడిగా వెళ్తే ఇంకొక 37, 39, 40 ఉంటుందన్నమాట. సో సరే 30 కిలోమీటర్లు, 30 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఏమైంది ఇక్కడ కథ అన్నది చూద్దాం. ఇక్కడ స్టేషన్ సెలెక్ట్ చేద్దాం అంగుల్లో ఇది. సో ఒరిస్సా స్టేట్, అంగుల్ సిటీ పేరు, అదే టౌన్ పేరు. సో ఇది దాని లొకేషన్, అదే ఏ మెషిన్ పేరు ఉంది అది. PM 2.5 select చేద్దాము, గ్రాఫికల్ సెలెక్ట్ చేద్దాము. 1 అవర్ ఈచ్ వన్ గంట గంటకి అది రికార్డ్ చేస్తుంది. 28th March to 2nd April. So 28th March 2025 to 2nd April చూద్దాం ఒకసారి, సబ్మిట్. సో ఏం కనిపిస్తోందండి మీకు? 28th March నాడు పీక్ ఎంత వెళ్ళింది? దాదాపుగా 238.5 PM 2.5. అది పొల్యూషన్ చాలా హెవీ. సో అది 50 దాటితే హెవీ అండి, అది గుర్తుపెట్టేసుకోండి. సో అలా మీకు 29th March నాడు 183.5 ఉంది. సో ఇప్పుడు 30th March నాడు మీరు చూస్తున్నారు హోమం చేసిన రోజున ఎంత ఉంది అని. అది పీక్ 108 ఉంది. తర్వాత నుంచి తగ్గిపోతూ తగ్గిపోతూ వచ్చేసింది, రోజంతా తగ్గిపోయింది కొద్దిగా. అది మళ్ళీ 31st March, 1st April, 2nd April అన్నీ కూడా వర్కింగ్ డేస్, అంటే వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. అయినా సరే పొల్యూషను హయ్యెస్ట్ ఎంత వచ్చింది? 115.5, 115. ఎక్కడ 238 ఎక్కడ, 115 ఎక్కడ, సగం కంటే తక్కువ అయిపోయింది. సో హయ్యెస్ట్ పొల్యూషన్. మళ్ళీ మిగతా చూస్తే ఇంకా తక్కువ, రోజంతా తక్కువే ఉంది. సో ఇలా పొల్యూషన్ తగ్గిందని మనం నిరూపించుకున్నాం. సరే ఇప్పుడు బాగానే ఉందండి, PM 2.5 అన్నారు. మరి PM 10 సంగతి ఏమిటి?
మనం PM10 కూడా చూడొచ్చు దీనిలో. ఇది PM10 select చేసుకుంటే ఇగో PM10. So select చేసుకొని సబ్మిట్ చేద్దాం. అదే డేట్స్ ఉన్నాయి. సబ్మిట్ చేసి అదే లొకేషన్లో సబ్మిట్ చేస్తే ఇగో ఇది ఇచ్చింది. సో మనకి తెలిసి PM10 maximum ఆ రోజు 478.75, 478. సో నెక్స్ట్ డే ఎంత ఉంది అన్నది చూద్దాం ఒకసారి. నెక్స్ట్ డే ఇగో ఇక్కడ 377.5. అదే 30వ తారీఖున అది ఎంత ఉంది? 355. కానీ యజ్ఞం చేసిన 2-3 రోజులు యజ్ఞం చేసిన తర్వాత దగ్గర నుంచి తగ్గడం మొదలు పెడుతుంది. చూసారు, తగ్గింది. ఎక్కడికి వచ్చేసింది? 261కి వచ్చింది మ్యాక్సిమం అది. సో అంటే ఏంటి, మీరు ఆ 478 నుంచి సగానికి సగం ఇక్కడ పడిపోయింది. సో మిగతా రోజంతా తక్కువే ఉంది చూసారా, ఎంతకుంది? 200 కంటే తక్కువ ఉంది. సో ఇలా పొల్యూషను సగం కంటే తగ్గిపోయింది అనమాట. సో ఇలా పొల్యూషన్ మిటిగేట్ చేస్తుంది, తగ్గిస్తుంది అనమాట యజ్ఞం. సరే, బాగుంది, ఇది బాగానే ఉందండి. మరి బ్యాక్కి వెళ్దాం మళ్ళీ ఒకసారి. ఇది బ్యాక్కి వెళ్ళి మనం ఏం చేద్దామంటే ఎన్ఓ చూద్దాం ఒకసారి. ఎన్ఓ ఎట్లా ఉంది అని చూడొచ్చు మనం. సో NO PM 2.5, PM10 ఇవి మేజర్ అనమాట. ఇవి లంగ్స్కి విపరీతంగా ఎఫెక్ట్ చేస్తాయి. అక్కడి నుంచి అన్ని జబ్బులు వస్తాయి. ఎందుకంటే లంగ్స్ నుంచి దగ్గు అవన్నీ వస్తాయి, అన్ని జబ్బులు అక్కడ వస్తాయి. మిగతావన్నీ కూడా మనం సెలెక్ట్ చేయొచ్చు. సరే, మిగతా ప్లేసెస్ కూడా సెలెక్ట్ చేసి చూద్దాం ఒకసారి. అంగుల్ అయింది కదండి. అంగుల్ తర్వాత మనం ఏం చేద్దామంటే ఇంకొకటి తల్చర్ అని ఇంకా దగ్గరలో ఇంకోటి ఉంది, అది కూడా చూద్దాం. తల్చర్లో ఇది తర్వాత మనము ఏం చేద్దామంటే ఈ పారామీటర్ సెలెక్ట్ చేద్దాం. 2.5 సెలెక్ట్ చేద్దాం ఫస్ట్. చేస్తే 1 అవర్కి ఒకసారి 28 మార్చ్ నుంచి 2 ఏప్రిల్ దాకా గ్రాఫికల్ మోడ్లో ఉంది ఇది. సో సబ్మిట్ చేద్దాం. సబ్మిట్ చేస్తే ఇది పరిస్థితి. మ్యాక్సిమం చూడండి 29th March నాడు ఇక్కడికి వచ్చింది 307. అదే మీకు 31st first అసలు పొల్యూషన్ ఎక్కడికి పడి మ్యాక్సిమం ఎంత వచ్చింది? 136. ఆదివారం నాడు పొల్యూషన్ తక్కువ ఉంటుంది, ఎందుకంటే వెహికల్ ట్రాఫిక్ తక్కువ ఉంటుంది, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు వీళ్ళు తక్కువ ఉంటారు. కానీ ఇది వర్కింగ్ డేలో కూడా 136 దాటలేదు. ఎక్కడ మీకు 300 పైన ఉంది, అక్కడి నుంచి ఇక్కడ 136 అంటే సగం కంటే తక్కువ అయిపోయింది. అది మ్యాక్సిమం. మిగతా చూస్తే రోజువారీ చూస్తే అన్నీ తక్కువే ఉంది. సో there four ఈ రకంగా మనం PM 2.5 అని చూసుకున్నాం. అలానే మీరు PM 2.10 కూడా చూసుకోవచ్చు. సరే, ఇంకొక లొకేషన్కి వెళ్దాం. ఇప్పుడు భువనేశ్వర్కి వెళ్దాం. సో ఈ టెల్చర్ అనేది ఎక్కడుందో ఒకసారి మీకు చూపించాలి కదా, అది చూస్తే కానీ మీకు అర్థం కాదు. సరే, ఇక్కడ టెల్చర్ అనేది చూద్దాం ఒకసారి.
టెల్చర్ అది ఇది టెల్చర్ ఒడిస్సా. ఇగో ఇక్కడండి. సో దీనికి ఎయిర్ డిస్టెన్స్ ఎంత, నువాపాడా నుంచి ఎయిర్ డిస్టెన్స్ ఎంత ఉంటుంది, మెజర్ డిస్టెన్సు చూస్తే ఇది అబౌట్ 37.49 kilometers air distance, కొద్దిగా ఇంకాస్త ఎక్కువ దూరం అయినా సరే PM 2.5 సగానికంటే తగ్గిపోయింది. సో ఇది యజ్ఞం యొక్క ఫలితం అన్నమాట. సరే, ఇంకొక లొకేషన్ చూద్దాం, భువనేశ్వర్కి వెళ్దాం. భువనేశ్వర్ ఎంత డిస్టెన్స్లో ఉందో చూద్దాం. భువనేశ్వర్ దూరంగా ఉంటుంది. భువనేశ్వర్ ఒరిస్సా, ఇది చూడండి ఎక్కడికి ఉందో. సో ఇది మనకి దాదాపుగా ఎయిర్ డిస్టెన్స్ తీసుకుంటే ఇది టోటల్ డిస్టెన్స్ 151 కిలోమీటర్లు. సరే, ఎయిర్ డిస్టెన్స్ అబౌట్ 140 130 కిలోమీటర్స్ ఉంటుంది. ఇది మనకు అర్థమైంది. సో మనం భువనేశ్వర్ ఎలా ఉందో ఒకసారి చూస్తే తెలుస్తుంది. ఒరిస్సాలో భువనేశ్వర్. ఓకే, భువనేశ్వర్ పెద్ద సిటీ కదా. సో దానికి స్టేషన్స్ 2-3 స్టేషన్స్ ఉన్నాయి. మనము పటియా స్టేషన్ చూద్దాము, 2.5. ఇంకో స్టేషన్ కూడా మీరు చూసుకోవచ్చు. సో ఇది సేమ్ మిగతాదంతా. ఇక చూసుకోండి, ఇక్కడ మీకు 28th March నాడు 60 పైన 62.5 ఉంది. 29th March నాడు అయితే 63.75 ఉంది. కానీ ఈ 31st first చూసారా మీరు, మ్యాక్సిమం ఎంత వచ్చింది మహా అయితే 35.5, అంటే 50 కంటే లోపల ఉంది, 40 కంటే తగ్గిపోయింది. అంటే ఎంత పొల్యూషన్ ఉన్నా సరే 60 పైన ఉన్నా సరే దానికంటే సగం తగ్గటం అనేది మనం చూస్తున్నాం అనమాట. సో ఈ రకంగా మనకి ఒరిస్సాలో వాళ్ళు 150 యజ్ఞకుండాలు పెట్టి యజ్ఞం చేస్తే వాళ్ళు చుట్టుపక్కల 2-3 రోజుల దాకా పొల్యూషన్ తగ్గించారు. ఇది ప్రాంతాన్ని బట్టి ఎలా ఉంటుందంటే, ఇప్పుడు యజ్ఞం చేశాము, అక్కడ గాలిలోకి మనము అణువులు పరమాణువులు పంపించాము, అవి గాలి యొక్క ఉన్న దిశకి షిఫ్ట్ అవుతూ ఉంటాయి. కొన్ని ఇటువైపు వెళ్తాయి, కొన్ని అటువైపు వెళ్తాయి, ఇటు వెళ్తాయి, కానీ గాలి ఎటువైపు ఉందో అక్కడ మ్యాక్సిమం వెళ్తాయి. సో అక్కడ తొందరగా పొల్యూషన్ తగ్గుతుంది. అందుకని రకరకాల ప్రాంతాల్లో మనము యజ్ఞకుండాలు పెట్టి యజ్ఞం గాలి యొక్క దిశ నిర్దేశం తీసుకొని మనం యజ్ఞం చేయాలి, అప్పుడు పొల్యూషన్ తగ్గుతుంది అనమాట. మేము అనేక రీసెర్చ్లు చేసాం కాబట్టి వాటిని ఈజీగా మేము మిటిగేట్ చేయగలుగుతాం పొల్యూషన్ని. ఎక్కడన్నా సరే మనకి ఇండియాలో, భారతదేశంలో ఎక్కడైనా సరే, హైదరాబాద్ కానివ్వండి, ఢిల్లీ కానివ్వండి, ఎక్కడైనా సరే యజ్ఞం ద్వారా మేము మిటిగేట్ చేసి చూపించగలుగుతాం అనమాట. సో ఇది మనకి అవకాశం ఇస్తే ఎవరన్నా హైదరాబాద్ వాసులు నేను రిక్వెస్ట్ చేశాను, కొంతమంది పాపం స్పందించారు, కొంతమంది అసలు పట్టించుకోలేదు. ఎవరికి పైగా ఈ నాస్తికులు మధ్యలో దూరుతారు, కార్బన్ డైఆక్సైడ్ ప్రొడ్యూస్ అవుతుంది వాళ్ళ బొంద, వాళ్ళకి అసలు తెలియదు యజ్ఞం అంటే ఏంటో కూడా తెలియదు వాళ్ళకి. సో ఇది మీరు చూశారు ప్రత్యక్షం. ఇప్పుడు నేను చేసిన యజ్ఞం కాదు ఇది, ఎవరో చేసింది. వాళ్ళకి సంబంధించిన రిపోర్టు మీరు మెషిన్స్ ఆల్రెడీ పెట్టున్నారు కాబట్టి ఆ లొకేషన్స్లో మనకి చూసుకోవడానికి వచ్చింది. సో ఈ విధంగా మనము మెజర్ చేయొచ్చు అన్నమాట. సో మెజర్ చేసి పొల్యూషన్ని కంట్రోల్లోకి చేయవచ్చు. అది పూర్తిగా జీరో చేయలేం, కానీ కంట్రోల్ అవుతుంది. ఎంత ఉంటే దానికంటే కొద్దిగా సగానికి పడిపోతుంది. ఎంత రిలీఫ్ అండి లంగ్స్కి, ఎంత రిలీఫ్ అండి. లంగ్స్కి రిలీఫ్ వచ్చిందంటే ఇంకా అందరూ కూడా సుఖంగా ఉన్నట్టే. ఎందుకంటే మనం ప్రాణమే గాలి కదండి. మనం గాలి పీల్చుకొని గాలి వదులుతాం. ఆ పీల్చిన గాలిలో పార్టికల్స్ దరిద్రం అంతా చేరిందనుకోండి, లంగ్స్లో అట్లా పట్టుకుని ఉన్నాయనుకోండి, మీరు మంచి గాలి లోపలికి వెళ్ళదు, ఇంకా ఆక్సిజన్ లోపలికి వెళ్ళదు. ఆక్సిజన్ లోపలికి వెళ్ళకపోతే మీకు శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? నానా రకాల రోగాలు వచ్చేస్తాయి. కాబట్టి మనం అందరం కూడా గాలి శ్రేష్టంగా ఉండేటట్టు చూసుకోవాలి. తద్వారా మనకి వృష్టి జలం అంటే వర్షం కూడా శ్రేష్టంగా ఉంటుంది. తద్వారా పండిన పంట కూడా శ్రేష్టంగా ఉంటుంది. తద్వారా మనం తినడం మూలంగా పంటని మన బుర్ర కూడా శ్రేష్టంగా ఉంటుంది. మంచి ఆలోచనలు ఉంటాయి. మనం అందరికీ సహాయం చేయగలుగుతాము. ఎన్నో పెక్కు మంచి కార్యక్రమాలు చేయగలుగుతాం. సో ఈ ఆర్య సమాజ్ వాళ్ళు అక్కడ ఒరిస్సాలో వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు, కానీ ఇట్లా రిపోర్ట్ వస్తే చూసి నాకు ఎవరో పంపించారు. చూసి దాని గురించి నేను రీసెర్చ్ చేసి మీకు చూపిస్తున్నాను అనమాట. అనేక ప్రాంతాలు ఉన్నాయి, దానిలో మీరు చూసుకోవచ్చు. డిస్టెన్స్ పెరుగుతున్న కొద్దీ, డైరెక్షన్ మారుతున్న కొద్దీ పొల్యూషన్ కొద్ది వేరియేషన్ ఉంటుంది. మీరు చూసుకోండి. మీరు మన సెంట్రల్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ఇచ్చిన దాన్ని చూసి చేసుకోవచ్చు. ఇది ఢిల్లీలో ఉంటుంది అది బోర్డు. కానీ అన్ని ప్రాంతాల్లో ఇండియా అంతా కూడా వాళ్ళు మెషినరీ పెట్టారు. పెట్టి మెజర్ చేసి ఎప్పటికప్పుడు పొల్యూషన్ని మనకు చూపిస్తున్నారు. సో మనం అదృష్టవంతులు, అట్లా భారతదేశం అంతా మెషిన్స్ పెట్టి వాళ్ళు చూసి చేస్తున్నారు అంటే ఎంత ఖర్చు పెట్టి చేస్తున్నారు. మన విధిగా మనము మరి యజ్ఞం అది చేసి మనము పొల్యూషన్ నివారించాలి. ఇది శతపథ బ్రాహ్మణంలో ఎప్పుడో రాశారు. దాన్ని మహర్షి దయానంద సరస్వతి 150 సంవత్సరాల క్రితమే చెప్పేశారు ఆయన. అది ఇప్పుడు బ్రాహ్మణులు ఎవరు అది చెయ్యట్లేదు. వాళ్ళు ఏదో గృహప్రవేశం ఉంటే చేస్తాం, లేదు ఇది ఉంటే చేస్తాం, అది ఉంటే చేస్తాం అని చెప్పి ఏదో మాట్లాడుతున్నారు. కానీ గుళ్ళల్లో చేయాల్సింది ముఖ్యంగా ఈ హోమాలే. ప్రతి గుడిలో హోమం చేసి ఉంటే కనుక మనకి దాదాపుగా పొల్యూషన్ కంట్రోల్లోకి వస్తుంది. సో ఇది వీళ్ళు చెయ్యరు ఎట్లన్నా. వాళ్ళకి ఏంటంటే అదొక మూఢత్వంలో ఉంటారు. కాబట్టి వాళ్ళు చేసుంటే బాగుంటుంది, చెయ్యరు. చేస్తేనే మంచిది. కానీ చేసే పద్ధతి కూడా ఉంది. ఇష్టం వచ్చినట్టు చేయకూడదు, ఇష్టం ఉన్నట్టు చేయకూడదు. ఇష్టం ఈ బ్రాహ్మణుల మధ్య కొత్త ఇవేమో చేసేస్తున్నారు. బాబా బాబా తలగా నొప్పి వచ్చేస్తుంది వాళ్ళకి. అసలు పదార్థాలు ఏమయ్యాలో తెలియదు, ఏ రీసెర్చ్ వరకు లేదు, ఏమీ లేదు. వాళ్ళు ఏదో వేసేయటం చేసేయటం చేస్తున్నారు. సో అలా చేయకుండా ఒక పద్ధతి ప్రకారము అసలు ఏ మూలికలు తేవాలి, ఏ మూలికలతో చేస్తే మంచిది, ఇవన్నీ తెలుసుకొని శాస్త్రపరంగా చేయాలి. సో అనేక బ్రాహ్మణాల్లో వేదంలోనూ మూలికలు ఏంటి, పదార్థాలు ఏంటి అన్నీ ఇచ్చారు. నేను ఎన్నోసార్లు యజ్ఞం గురించి మాట్లాడాను, ఇక్కడ అనేక ప్రయోగాలు చేశాను. సో దాదాపుగా 2012 నుంచి 2019 దాకా చేసిన యజ్ఞం యొక్క రిజల్ట్స్ అన్నీ కూడా పబ్లికేషన్ పంపించి ఇచ్చాను నేను. సో అలానే తర్వాత హరికేన్స్ నివారణ ఎట్లా చేయాలి, మిటిగేషన్ ఎలా చేయాలి, వాటి మీద కూడా ఇచ్చాను. సో మీరందరూ కూడా దయచేసి సహకరించండి. మనం యజ్ఞాలు చేద్దాము, పొల్యూషన్ ఎక్కడ నివారిద్దాం. పొల్యూషన్ నివారిస్తే మీరు పీల్చుకునే శ్వాస ఎంత బాగుంటుందో చూస్తారు మీరే. ఆ శ్వాస వల్ల మీకు ఎంత ఆరోగ్యంగా ఉంటారో మీకు తెలుస్తుంది. జబ్బులు తగ్గుతాయి, హాస్పిటలైజేషన్ తగ్గుతుంది. మనిషి జబ్బున పడి హాస్పిటలైజ్ అయితే ఏం లాభం చెప్పండి?
కాబట్టి మనం ప్రయత్నం చేద్దాం. సరే, ప్రతి ఎవరికి ఎంత ఆయుష్ ఉంటే అంతవరకు ఉంటారు, వెళ్ళిపోతారు, అది వేరే విషయం. కానీ ఆయుష్ బతికినంత కాలం ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఇదండి, ఉంటానండి. హరిపూర్ ఒరిస్సాలో ఉన్న ఆర్య సమాజ్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుందాము. వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళందరికీ చాలా ప్రశాంతతనిచ్చారు. అదేవిధంగా మనకి తెలంగాణలో, ఆంధ్రాలో కూడా ఆర్య సమాజాలు ఉన్నాయి, వాళ్ళు చేస్తూ ఉంటారు. మిగతా వాళ్ళు కూడా చేస్తున్నారు కొంతమంది. సో మనం అందరం కూడా ఉమ్మడిగా చేసి ఒక కార్యక్రమం చేస్తే చాలా బాగుంటుందనే ఉద్దేశము ఆలోచించుదురుగాక. ఉంటానండి. ఓ.